ఏ గ్రహాలు ఏ వృత్తి వ్యాపారాలను సూచిస్తాయి, దాన్ని బట్టి వాళ్ళు ఆ వృత్తుల్లోకి ఆ వ్యాపారాల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఆ గ్రహాల బలాన్ని బట్టి ఏ స్థానంలో ఉండాలి, అసలు ఏ స్థానం మనకి వృత్తి వ్యాపారాలను సూచిస్తుంది, ఏ కాంబినేషన్స్లో మనకి ఎలాంటి వృత్తి కలిసి వస్తుంది, అంటే అటు ఉద్యోగమా ఇటు వ్యాపారమా. సాధారణంగా చాలాసార్లు చెప్పుకున్నాము. ఇప్పుడు కొత్త విషయాలు కూడా తెలుసుకుందాం ఇందులో. అంటే ఈ విధంగా కూడా ఉంటే కాంబినేషన్సు వాళ్ళు ఇలాంటి ఉద్యోగాల్లో ఎలాంటి వృత్తుల్లో రాణించవచ్చు అన్న అంశాలు ఒకసారి మళ్ళా తెలుసుకుందాం. కొత్త పాయింట్స్ ఇవన్నీ కూడా. ముఖ్యంగా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఏ గ్రహాలు ఏ వృత్తి వ్యాపారాలను సూచిస్తాయి, దాన్ని బట్టి వాళ్ళు ఆ వృత్తుల్లోకి ఆ వ్యాపారాల్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ఆ గ్రహాల బలాన్ని బట్టి ఏ స్థానంలో ఉండాలి, అసలు ఏ స్థానం మనకి వృత్తి వ్యాపారాలను సూచిస్తుంది, ఏ కాంబినేషన్స్లో మనకి ఎలాంటి వృత్తి కలిసి వస్తుంది, అంటే అటు ఉద్యోగమా ఇటు వ్యాపారమా. సాధారణంగా చాలాసార్లు చెప్పుకున్నాము. ఇప్పుడు కొత్త విషయాలు కూడా తెలుసుకుందాం ఇందులో. అంటే ఈ విధంగా కూడా ఉంటే కాంబినేషన్సు వాళ్ళు ఇలాంటి ఉద్యోగాల్లో ఎలాంటి వృత్తుల్లో రాణించవచ్చు అన్న అంశాలు ఒకసారి మళ్ళా తెలుసుకుందాం. కొత్త పాయింట్స్ ఇవన్నీ కూడా. ముఖ్యంగా మనకి వృత్తిని సూచించే స్థానము రాజ్యస్థానము, రాజ్యము. మనము ఉద్యోగంలో ఉంటామా వ్యాపారంలో ఉంటామా అన్నది. ఉద్యోగం అయితే షష్టమ స్థానం చూడాలి. షష్టమ స్థానం షష్టమాధిపతి రాజ్యాధిపతి మంచి రిలేషన్లో ఉంటే కనుక వాళ్ళు మంచి ఉద్యోగంలో ఉంటారు అని చెప్పుకోవచ్చు, అదోకే. ఇక ఈ రాజ్యాధిపతి కనుక ద్వితీయాధిపతితో కానీ పంచమాధిపతితో కానీ భాగ్యాధిపతితో కానీ లాభాధిపతితో కానీ, చాలా ఈజీ పాయింట్స్ ఇవి, మీకు అర్థమైపోతాయి. ఈ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటే మీకు ఈజీగా అర్థమైపోతాయి. ఇక ద్వితీయాధిపతి ఏంటి? ధనాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి. ఈ కాంబినేషన్స్లో అంటే ఈ అధిపతులతోటి రాజ్యాధిపతి కనుక మంచి రిలేషన్లో ఉన్నట్లయితే, అంటే కలిసి ఉన్నా మంచి రిలేషన్ కలిగి ఉన్నా పరివర్తన జరిగిన వాళ్ళకి మంచి వృత్తి వ్యాపారాల్లో ఒక ఉన్నత స్థితి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అంటే కాన్స్టెంట్ మనీ ఉంటుంది వాళ్ళ దగ్గర, ఎప్పుడూ కూడా డబ్బుకి ఇబ్బంది పడరు. ఏ ఉద్యోగానికి కానీ వ్యాపారానికి కానీ ఇబ్బంది పడే అవకాశాలు ఉండవు. ముఖ్యంగా ఈ రాజ్యాధిపతి ద్వితీయాధిపతితో కానీ పంచమాధిపతితో కానీ భాగ్యాధిపతి లాభాధిపతితో కలిసి ఉండడం ఫస్ట్ ప్రిఫరెన్స్గా తీసుకోవాలి. ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇవ్వాలి. ఈ కలిసి ఉన్నట్లయితే కనుక వాళ్ళకి వాళ్ళ కెరియర్ ఒక పీక్స్లో ఉంటుందని చెప్పుకోవచ్చు. వాళ్ళు ఉద్యోగంలో ఉన్న వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా. తర్వాత ఎప్పుడైతే మనకి ఈ కేంద్రాల దగ్గరికి వచ్చినట్లయితే ఈ చతుర్థ స్థానము సప్తమ స్థానము ఎప్పుడైతే బలంగా ఉంటారో, చతుర్థ స్థానము సప్తమ స్థానం ఎప్పుడైతే బలంగా ఉండడం జరుగుతుందో, ఆ బలంగా ఉన్నప్పుడు అక్కడ శని కానీ రాహు కానీ ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువ విదేశాల్లో స్థిరపడడానికి అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మనము విదేశాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా, విదేశాల గురించి మాట్లాడుకుంటున్నప్పుడు వ్యయస్థానాన్ని కూడా తీసుకోవాలి. ఇక్కడ అది దుస్థానమే. ఇక్కడ దుస్థానం దగ్గరికి వచ్చినప్పుడు ఇంకొక పాయింట్ యాడ్ అవుతుంది. ఫస్ట్ ఇది మాట్లాడుకున్నాక అది చెప్తాం. ఈ వ్యయస్థానం కనుక బలంగా ఉండి ఇక్కడ కూడా శని మరియు రాహు ఈ కాంబినేషన్స్ ఉన్నట్లయితే, శని కానీ రాహు కానీ విడివిడిగా వాళ్ళు అక్కడ ఏంటి వ్యయస్థానం బలంగా ఉండాలి, వాళ్ళు విదేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. దుస్థానం గురించి కదా మనం మాట్లాడుకుంటున్నది. దుస్థానాలు ఏంటి? షష్టమ అష్టమ వ్యయస్థానాలు. ఈ దుస్థానాలు కనుక విపరీత రాజయోగంలో కనుక పడినట్లయితే వాళ్ళ కెరియర్ చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అందుకే విపరీత రాజయోగము అంటాం వాటిని. కెరియర్ చాలా పీక్స్లో ఉంటుంది వాళ్ళకి. ఆ దుస్థానాధిపతులు ఈ విపరీత రాజయోగంలో ఉన్నప్పుడు ఆ యొక్క మహర్దశ, గ్రహాల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఆ ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది ఆ జాతకుల మీద. ఉదాహరణకి షష్టమాధిపతి అష్టమంలో ఉండడం జరిగింది. ఆ షష్టమాధిపతి యొక్క మహర్దశ జరుగుతుంది, విపరీత రాజయోగంలో ఉండి మహర్దశ జరుగుతుంది, ఎక్సలెంట్గా ఉంటుంది కెరియర్. ఈ వ్యయాధిపతి అష్టమంలో కానీ షష్టమంలో కానీ ఉండడం జరిగింది. ఆ వ్యయాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ విపరీత రాజయోగంలో ఉంటున్న గ్రహాలు కెరియర్ని ఒక పీక్స్లోకి తీసుకువెళ్తాయని చెప్పుకోవచ్చు. అక్కడ ముఖ్యంగా గురుదృష్టి ఉన్నట్లయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా కెరియర్ మంచి స్థాయిలో ఉండాలి అంటే కనుక 10th lord ఎంత బలంగా ఉన్నాడు అన్నది చూసుకోవాలి. ఇక్కడ రాజ్యాధిపతి మీద మొత్తం ఆధారపడి ఉంటుంది. రాజ్యాధిపతి కనుక ఉదాహరణకి లాభాధిపతితో కలిసి ఉన్నట్లయితే, రాజ్యాధిపతి లాభాధిపతితో అంటే 10th lord with 11th lord ఇద్దరు కలిసి ఉన్నట్లయితే వీళ్ళు ఎక్కువ వ్యాపారాల్లో రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. మంచి వ్యాపారంలో ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి, అది గమనించుకోవాలి. ఇక్కడ తర్వాత ఈ చతుర్థాధిపతి సప్తమాధిపతుల గురించి మాట్లాడేసుకుందాం, దుస్థానాల గురించి మాట్లాడుకుందాం. ఇక ఏ గ్రహాలు ఎలాంటి వృత్తి వ్యాపారాలను సూచిస్తూ ఉంటాయి అన్న అంశాలు చూసుకున్నట్లయితే రవి దగ్గరకు వచ్చినట్లయితే ఈ రవి వీళ్ళు ఎక్కువగా ఇటు వ్యాపారము ఇటు ఉద్యోగము అంటే కాంబినేషన్స్ని బట్టి ఉంటుంది. రెండిట్లోనూ కూడా మంచి స్ట్రాంగ్ పర్సనాలిటీ రవిస్తాడు. అంటే మేనేజ్మెంట్ క్వాలిటీస్ ఎక్కువ ఇచ్చేది రవి. మంచి మెకానికల్ ఇంజనీర్స్ కావచ్చు. తర్వాత బంగారాలు తయారు చేస్తారు చూసారా, బంగారం తయారు చేసే విధానాన్ని కూడా రవి బలంగా ఉన్న వాళ్ళకే ఉంటుంది. ప్రతి ఒక్కరు బంగారం తయారు చేయలేరు. అమ్మడం వేరు, ఇక్కడ అమ్మడం గురించి మాట్లాడట్లేదు, తయారు చేయడం గురించి మాట్లాడుతున్నాం. రవి ఎవరికైతే బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళు ఈ బంగారం తయారు చేసే వృత్తుల్లో ఉన్నట్లయితే అందులో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రవి ముఖ్యంగా డాక్టర్స్ వృత్తిని సూచించేది కూడా రవి. రవి అష్టమంలో ఉన్న, ఇక్కడ దుస్థానం చూసుకోండి, అష్టమంలో ఉన్న రాజ్యాధిపతి బలంగా ఉండి ఇలా ఉన్నప్పుడు వీళ్ళు మంచి డాక్టర్స్గా ఎదిగే అవకాశాలు ఉంటాయి. శుక్రుడితో ఏమైనా మంచి రిలేషన్లో ఉన్నా, కుజుడితో మంచి రిలేషన్లో ఉన్నా ఇలా డాక్టర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డాక్టర్స్ను సూచిస్తుంది. మంచి సర్జన్స్గా పేరు తెచ్చుకోవడము, మంచి డాక్టర్గా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రవి రాజకీయాలను కూడా సూచిస్తుంది. రాజకీయాల్లో కూడా ఒక ఉన్నత పదవి సంపాదించే అవకాశాలు ఉంటాయి. అంత విలువైన పదవులు ఉంటాయి ఈ రవి వలన. రవి అంటే ఆత్మకారకుడు కదా, గ్రహాల్లో మెయిన్ కింగ్ ఆయన. అందుకే రవి ఎవరికైతే బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళకి ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి వాళ్ళ వృత్తి వ్యాపారాలు అని చెప్పుకోవచ్చు. ఇక చంద్రుడు, ఇక్కడ మనస్కారకుడైన చంద్రుడు, వీళ్ళు ఎక్కువగా చంద్రుడు బలంగా ఉన్న వాళ్ళు ఏంటంటే సెలబ్రిటీ స్టేటస్ను పొందుతారు అని చెప్పచ్చు. చంద్రుడు స్పాంటేనిటీకి కారకుడు అవుతాడు ఆయన. అంటే స్పాంటేనియస్గా మాట్లాడటము, కొంతమంది చూడండి ఏం మాట్లాడుతున్నా నవ్వు వస్తూ ఉంటుంది, స్పాంటేనిటీగా మాట్లాడుతూ ఉంటారు. పూర్ణచంద్రుడయ్యి చంద్రుడు కనుక ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో 10th lord అయ్యి కానీ, లేదు 2nd lord అయ్యి, 5th lord అయ్యి, 9th lord అయ్యి, 11th lord అయ్యి కానీ, లేదు ఈ స్థానాల్లో ఉన్నా సరే అధిపతులయ్యి ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో ఇలా ఉన్నప్పుడు కూడా వీళ్ళకి ఈ హాస్యం, యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఒక ఉన్నత స్థితిలో ఉండే అవకాశాలు ఉంటాయి. వీళ్ళ స్పాంటేనియస్కి అవతల వాళ్ళు మెస్మరైజ్ అవుతారు అని చెప్పుకోవచ్చు ఒక మాటలో చెప్పాలంటే. అది కాకుండా ఇంకా వ్యాపారాల దగ్గరికి వచ్చినట్లయితే చంద్రుడు నీటికి సంబంధించింది కూడా తీసుకుంటాము. పాలు, నీళ్లు ఇవన్నీ కూడా. డైరీ ఫామ్ సెంటర్స్ బాగా కలిసి వస్తాయి వీళ్ళకి. అంటే పాల వ్యాపారం బాగా కలిసి వస్తుంది, పెరుగు వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అవే కాకుండా ఫుడ్ business కూడా బాగా కలిసి వస్తుంది. చంద్రుడు ఫుడ్ business కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ business అన్నప్పుడు ఎలా ఉంటుందంటే లిక్విడ్ కమ్ ఫుడ్ రెండింటిని కూడా కలుపుకోవచ్చు అనమాట. చంద్రుడు ఈ కొన్ని కాంబినేషన్స్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఇలాంటి వ్యాపారాలు ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. ఉదాహరణకి లిక్విడ్ అండ్ ఫుడ్ అంటే ఏంటి, మనము కూల్ డ్రింక్స్ హోటల్లో అండ్ ఫుడ్ రెస్టారెంట్ ఇలా అనమాట. ఇవన్నీ కూడా కలిసి వస్తాయి చంద్రుడు బలంగా ఉన్నప్పుడు, ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో ఉన్నట్లయితే. ఇక కుజుడిని తీసుకున్నట్లయితే కుజుడు ఏంటి మనకి సేనాధిపతి, తర్వాత ఫైర్ ప్లానెట్ అని కూడా అంటూ ఉంటాం. అగ్నితత్వ రాశి కదా, కొంచెం ఉద్రేకము ఆవేశం ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఇలాంటివి ఏం సెట్ అవుతాయి ఈజీగా చెప్పేయచ్చు. కుజుడు ఎవరికైతే బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళు ఈ సిబిఐ ఆఫీసర్స్, సిఐడి ఆఫీసర్స్, నేర పరిశోధనా సంస్థల్లో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు కుజుడు బలంగా ఉన్న వాళ్ళకి ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో ఉన్నట్లయితే. వీళ్ళకి న్యాయము, పోరాటము ఇవన్నీ బాగా కలిసి వస్తాయి. అన్యాయాన్ని చూస్తే తట్టుకోలేరు ఈ జాతకులు. కుజుడు బలంగా ఉన్న వాళ్ళు చూడండి, అన్యాయం జరుగుతుంటే తట్టుకోలేరు, వాళ్ళ కుజుడు బలంగా ఉన్నట్టు లెక్క. వీళ్ళు ఎక్కువగా ఈ మిలిటరీస్లో, నేవీస్లో డిసిప్లిన్ కదా, మిలిటరీ అంటేనే డిసిప్లిన్. ఆ మిలిటరీస్లో కమాండర్గా ఉంటూ ఉండడము ఇవన్నీ కూడా బాగా రాణిస్తాయి. తర్వాత మంచి ఇంజనీర్స్గా రాణించడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాంబినేషన్స్ బట్టి, స్థానాలను బట్టి మంచి ఇంజనీర్స్గా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. అదే కుజుడు ఈ డాక్టర్ వృత్తిని కూడా సూచిస్తుంది. సర్జన్స్గా, ఈ తర్వాత మంచి డాక్టర్స్గా పేరు తెచ్చుకోవడము ఇవన్నీ కూడా సూచిస్తుంది కుజుడు. ఇక బుధుడు దగ్గరికి వచ్చినట్లయితే బుధుడు ఏం సూచిస్తుంది మనకి అంటే కనుక అకౌంట్స్ను సూచించేది బుధుడు. ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, ఎవరికైతే బుధుడు బలంగా ఉండడం జరుగుతుందో, ఈ వృత్తి వ్యాపారాల కాంబినేషన్స్లో ఉండడం జరుగుతుందో వాళ్ళు మంచి చార్టెడ్ అకౌంట్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి ప్రతిదీ కూడా చాలా క్యాలిక్యులేషన్ ఎక్కువ ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతిదీ కూడా క్యాలిక్యులేటెడ్గా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అకౌంట్స్లో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అదే వ్యాపారానికి సంబంధించిన స్థానాల్లో ఉన్నట్లయితే, అంటే పంచమంలో కానీ లాభంలో కానీ ఉండి అది ఉచ్చస్థితి అయ్యి ఉన్నట్లయితే వాళ్ళు యాస్ట్రాలజీలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవడమే కాకుండా వ్యాపారంలో కూడా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. మంచి వ్యాపారవేత్తలుగా ఎదుగుతారని చెప్పుకోవచ్చు.
తర్వాత ఈ బుధుడు ఇంకా ఏం సూచిస్తుందని చూసుకున్నట్లయితే మంచి సైకియాట్రిస్ట్గా పేరు సంపాదించుకోవడం, అంతేకాకుండా వీళ్ళు మీడియాలో కూడా ఎక్కువ ఉంటూ ఉంటారు. తెలివితేటలు కదా బుధుడు. ఈ బుధుడు ఈ 10th lord అయ్యిందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో ఉన్న, తర్వాత లేదు ద్వితీయాధిపతి కానీ పంచమాధిపతి అయ్యి భాగ్యాధిపతి అయ్యి లాభాధిపతి అయ్యి అక్కడ ఆ స్థానాధిపతుల్లో ఉండి ఆ స్థానాల్లో ఉంటున్న రాజ్యాధిపతితో మంచి రిలేషన్లో ఉన్న వీళ్ళు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. వీళ్ళు వ్యాపారంలో రాణించడము, తర్వాత మంచి సైకియాట్రిస్టులుగా రాణించడము, మీడియా పర్సన్స్గా ఎక్కువ రాణిస్తూ ఉంటారు. చూడండి, చాలామందికి ఒక యాంకర్ అవ్వాలని కోరుకుంటుంది. ఎందుకంటే బుధుడు తెలివి కారకుడు, చాలా బాగా మాట్లాడతారు వాళ్ళు. బుధుడు ఎవరికైతే బాగుంటాడో వాళ్ళ మాట చాలా బాగుంటుంది. అంటే మాటకారితనం ఉంటుంది. ఆ మాటకారితనంతో వాళ్ళు ఏదైనా సాధించగల శక్తి ఉంటుంది. అందుకే ఒక యాంకర్కి ఏంటి, మంచి మాట ఉండాలి. ఇవన్నీ కూడా. తర్వాత వీళ్ళు జర్నలిజంలో కూడా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక గురువు అంటేనే మనకు తెలుసు కదా, బోధించేవాడు అని చెప్పి. ఏదైతే బోధించే స్థానాల్లో ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, మంచి ప్రొఫెసర్స్గా, లెక్చరర్స్గా. గురువు బలంగా ఉన్న వాళ్ళకి ఏంటంటే ఎడ్యుకేషన్ చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎక్కువ వెల్ ఎడ్యుకేటెడ్స్ అయి ఉంటారు. అవతల వాళ్ళకి బోధించే స్థానంలోనే ఎప్పుడు ఉండాలని కోరుకుంటారు. అందులో మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి డబ్బు కూడా సంపాదించుకుంటూ ఉంటారు. వీళ్ళకి ధనము లోటు లేకుండా వస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. అటు పేరు ప్రఖ్యాతులు వస్తాయి, ఇటు ధనం కూడా వచ్చేస్తూ ఉంటుంది చూడండి. తర్వాత బ్యాంకింగ్ సెక్టార్లో ఎవరైతే రాణించాలనుకుంటున్నారో వాళ్ళకి ఈ గురువే మెయిన్. ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో కనుక మీ గురువు ఉన్నట్లయితే వాళ్ళకి బ్యాంకింగ్స్లో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. తర్వాత మంచి లాయర్స్గా, జడ్జిలుగా రాణించాలన్నా కూడా ఇందాక కాంబినేషన్స్లో గురువు మెయిన్. ఈ గురువు వాటితో కనుక మంచి కాంబినేషన్స్లో ఉన్నట్లయితే వాళ్ళు మంచి లాయర్స్గా, జడ్జెస్గా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా గురువు కనుక రవితో కలిసి ఉన్నట్లయితే, ఇందాక కాంబినేషన్స్లో గురువుతో రవి కనుక కలిసి ఉన్నట్లయితే వాళ్ళు మంచి లాయర్స్గా, జడ్జెస్గా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది. జడ్జిలుగా చాలా మంచి పేరు తెచ్చుకుంటారు వాళ్ళు. ధనాన్ని కూడా బాగా సంపాదించుకుంటారు వీళ్ళని చెప్పుకోవచ్చు. శుక్రుడి దగ్గరికి వచ్చినట్లయితే శుక్రుడు ముఖ్యంగా వ్యాపారానికి కారకుడు, బ్యూటీకి కారకుడు. ఇక్కడ బ్యూటీ పార్లర్స్, ఫ్యాషన్ డిజైనింగ్ ఇవన్నీ కూడా సూచించేది శుక్రుడే. తర్వాత ఫుడ్ business ను కూడా సూచించేది శుక్రుడే. యాక్టింగ్ను కూడా సూచించేది ఇక్కడ శుక్రుడిని తీసుకుంటాం. కాబట్టి ఎవరికైతే శుక్రుడు ఇందాక చెప్పిన కాంబినేషన్స్లో బలంగా ఉండడం జరుగుతుందో వాళ్ళు మంచి యాక్టర్స్గా రాణించడానికి, ఒక సెలబ్రిటీ స్టేటస్ పొందడానికి, ఫుడ్ బిజినెస్లో మంచి ధనాన్ని సంపాదించుకోవడానికి ఈ శుక్రుడు కారకుడవుతాడు అని చెప్పుకోవచ్చు. బ్యూటీ పార్లర్సు, ఫ్యాషన్ డిజైనింగ్ ఇవన్నీ కూడా కలిసి వస్తాయి శుక్రుడు బలంగా ఉన్న వాళ్ళకి. తర్వాత ఆస్ట్రాలజీలో కూడా మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు ఉచ్చబెట్టేది ఎక్కడ? గురువింట్లో. కాబట్టి ఆధ్యాత్మిక చింతన కూడా ఇస్తాడు శుక్రుడు. మనం ఏం చెప్పుకుంటాం, శుక్రుడు అంటే రొమాంటిక్ ప్లానెట్, భోగభాగ్యాలు ఇవే చెప్పుకుంటూ ఉంటాం. అవే కాదు, శుక్రుడు మల్టిపుల్ యాక్షన్స్ తీసుకునే గ్రహం అది. కాబట్టి ఇక్కడ శుక్రుడిని తీసుకునేటప్పుడు వ్యాపారం అవ్వచ్చు, భోగభాగ్యాలు అవ్వచ్చు, ఆధ్యాత్మిక చింతన అవ్వచ్చు, ఇవన్నీ కూడా తీసుకోవాలి. అందుకు శుక్రుడు ఆస్ట్రాలజీలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక శని దగ్గరికి వచ్చినట్లయితే ఫారెన్ సెటిల్మెంటు, ఫారెన్ ట్రావెలింగు, ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్, చతుర్థాధిపతి సప్తమాధిపతి బలంగా ఉన్నా, వ్యయాధిపతి బలంగా ఉన్నా, వ్యయస్థానం బలంగా ఉన్నా, అందులో శని కలయిక ఏదైనా ఉన్నా వీళ్ళు విదేశాల్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. తర్వాత రియల్ ఎస్టేట్లో బాగా రాణిస్తారు వీళ్ళు. కుజుడు కూడా అంతే. కుజుడు బలంగా ఉన్నప్పుడు, ఇందాక పాయింట్ చెప్పానో లేదో ఒకసారి చెక్ చేసుకోండి, కుజుడు బలంగా ఉన్నప్పుడు కూడా రియల్ ఎస్టేట్లో బాగా రాణిస్తారు. కుజుడు కూడా రియల్ ఎస్టేట్కి మనకి బాగా కారకుడు అవుతాడు. శని కూడా అంతే. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కాంట్రాక్ట్ తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. కొంతమంది అపార్ట్మెంట్స్ నిర్మిస్తూ ఉంటారు. ఆ స్థలం ఎవరిదో కనుక్కుని ఆ ఓనర్స్ని మాట్లాడుకుని మీకు ఇన్ని ఫ్లాట్లు ఇస్తాము, లేకపోతే ఇంత అమౌంట్ ఇస్తాము, మిగతాదంతా మేము నిర్మించుకుంటామని చెప్పి తీసుకుంటూ ఉంటారు. అలా బాగా కలిసి వస్తుంది శని బలంగా ఉన్నవాళ్ళు. ఇందాక కాంబినేషన్స్లో వీళ్ళు మంచి ఇంజనీర్స్గా కూడా రాణించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా శని బలంగా ఉన్న వాళ్ళు ఇవన్నీ పక్కన పెడితే ఏంటో తెలుసా మీకు, మాస్ ఫాలోయింగ్, రాజకీయాల్లో ఒక ఉన్నత పదవి, ప్రజాదరణ పొందే వ్యక్తులుగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అదే స్త్రీ అయినా పురుషులైనా సరే, స్త్రీ పురుషులు ఇద్దరికీ వర్తిస్తుంది ఇక్కడ ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ అన్నీ కూడా. రాజకీయాల్లో పురుషులే ఉండాలని రూల్ ఉండదు కదా, స్త్రీలు కూడా చాలా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఉంటారు కూడా ఫ్యూచర్లో. ఇలా శని బలంగా ఉన్న వాళ్ళకి రాజకీయాల్లో ఒక ఉన్నత పదవి లభిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక రాహువు తీసుకున్నట్లయితే రాహు మంచి ఇంజనీర్స్గా ఎదిగే అవకాశాలు ఉంటాయి. ఫారెన్ సెటిల్మెంట్ ఎక్కువగా సూచిస్తుంది రాహు. ఫారెన్లో స్థిరంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కానీ ఎక్కువ టెన్షన్స్ని ఇచ్చేది రాహు. టెన్షన్ పెట్టి సక్సెస్ని ఇస్తూ ఉంటాడు రాహు. మంచి ఇంజనీర్స్గా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా రాహు బలంగా ఉన్న వాళ్ళు రాజకీయాల్లో ఒక మంచి పదవి పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మంచి పదవి, చిన్న చిన్న పదవులు కాదు.
ఒక ముఖ్యమంత్రి పదవి, ఇలాంటి పదవులు పొందే అవకాశాలు చాలా ఉంటాయి. హోంమంత్రి పదవి, ఇలాంటి పదవులన్నీ కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటో తెలుసా, రాహు బలంగా ఉన్న వాళ్ళకి మంత్రసిద్ధి కూడా ఉంటుంది వాళ్ళకని చెప్పుకోవచ్చు. యాస్ట్రాలజీ మీద పట్టు ఉండడం, ఇవన్నీ కూడా. రాహు బలహీనంగా ఉన్న వాళ్ళకి దానికి వ్యతిరేకం. క్షుద్ర పూజలు అవి చేస్తూ ఉంటారు చూడండి, పాప పనులు చేస్తూ ఉంటారు, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. రాహు బలంగా ఉన్న వాళ్ళు ఈ యాస్ట్రాలజీలో పేరు ప్రఖ్యాతలు, మంత్ర సాధన, ఒక మంచి ఒక యోగి అంటే మంచి గురువు ఒక ఉపదేశం లభించడం ఆ వ్యక్తులకి, ఇవన్నీ కూడా ఉంటాయి. రాహు ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటాడు ఆయన. తర్వాత వీళ్ళు ఎలక్ట్రానిక్స్ రంగంలో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. తర్వాత రాహు అంటే ఏంటంటే ఒక గాలి అని చెప్తూ ఉంటాను నేను ఎప్పుడూ కూడా. మీకు దాన్ని ఏమంటామంటే ఒక ఊహాలోకం అవ్వచ్చు, ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక గాలి అవ్వచ్చు, ఇవన్నీ కూడా అనమాట. అంటే వీళ్ళు ఎక్కువగా గాలిలో, అంటే మనం ఫ్లైట్ తీసుకోండి, పైలట్ అవ్వచ్చు, ఎయిర్ హోస్టెస్ అవ్వచ్చు, ఈ వృత్తుల్లో కూడా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు వీళ్ళు రాహు బలంగా ఉన్నవాళ్ళు. స్త్రీలైతే ఎయిర్ హోస్టెస్గా రాణించడము, పురుషులైతే పైలట్స్ అవుతూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కేతు దగ్గరికి వచ్చినట్లయితే కేతు ముఖ్యంగా ఫస్ట్ థింగ్ ఏమిస్తాడో తెలుసా? కేతు బలంగా ఉన్నవాళ్ళు మంచి ఈ ఆధ్యాత్మిక చింతన ఇస్తూ ఉంటాడు, మంచి గురువులుగా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదే కాకుండా ఇంకొకటి ఏంటో తెలుసా, మంచి పొలిటీషియన్స్గా ఎదిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఒక మంచి పదవి లభిస్తుంది ఆ జాతకులకి, మంచి పదవి లభిస్తూ ఉంటుంది కేతు బలంగా ఉన్న వాళ్ళకి, మంత్రసిద్ధి లభిస్తుంది వీళ్ళకి. వీళ్ళు ఎక్కువగా గురువులుగా ఉండే ఆశ్రమాలు నిర్మిస్తూ ఉంటారు. చూడండి, పెద్ద ఆశ్రమం ఉండి అందులో గురువుగా ఉంటూ ఉంటారు వీళ్ళు. ప్రజాదరణ చాలా ఎక్కువ ఉంటుంది కేతు బలంగా ఉన్నవాళ్ళు. మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అంటే ఎవరైనా మిమ్మల్ని చూసి సాష్టాంగ నమస్కారము చేసే స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి తిండికి లోటు ఉండదు కేతు బలంగా ఉన్న వాళ్ళకి, ఏ వృత్తి వ్యాపారాల్లో ఉంటున్నా సరే. తర్వాత వీళ్ళు కూడా విదేశాల్లో కూడా సెటిల్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. విదేశాలకు కూడా వెళ్ళి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. విదేశాల్లో వ్యాపారాలు కలిసి వస్తాయి వీళ్ళకి, కేతు బలంగా ఉన్న వాళ్ళకి. ఇక మీకు ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు, నేను ఇందాక చెప్పిన కాంబినేషన్స్ అంటే ఏంటి, 10th lord అయ్యి ద్వితీయాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి, తర్వాత చతుర్థాధిపతి, సప్తమాధిపతి, వ్యయాధిపతి బలంగా ఉన్న మీరు విపరీత రాజయోగంలో జన్మించిన మీ career చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన గ్రహాలు ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో ఎక్కడ ఉన్నాయో చూసుకోండి, దాన్ని బట్టి ఆ వృత్తి వ్యాపారాలు ఎంచుకోండి, సక్సెస్ సాధించండి. ఇక ఎవరికైతే ఇందాక నేను చెప్పిన కాంబినేషన్స్లో కాకుండా దుస్థానాల్లో ఉండడం కానీ, విపరీత రాజయోగం కాకుండా శ్రమిస్తే కానీ ధనం రాకపోవడం కానీ, వృత్తి వ్యాపారంలో నష్టాలు జరుగుతున్న జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ పరిహారం. ప్రతి సోమవారము కూడా 9 గోమతి చక్రాలు తీసుకోండి, శివాలయానికి వెళ్ళండి, అక్కడ శివాలయంలో శివుడికి సమర్పించండి. ఇంతే మీరు చేయాల్సింది, చాలా సింపుల్. సోమవారం శివాలయానికి వెళ్తారు, అక్కడ గోమతి చక్రాలని స్వామివారికి సమర్పిస్తారు. సింపుల్గా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత శివాష్టకం అని ఉంటుంది. శివాష్టకాన్ని 3 సార్లు చదవండి. అది ఉదయం అయినా చేయొచ్చు, ఇది సాయంత్రం అయినా చేయొచ్చు. ఇలా ప్రతి సోమవారం ఎన్ని సోమవారాలు చెయ్యాలి అంటే కనుక 41 సోమవారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. వాళ్ళకి వృత్తి వ్యాపారాల్లో, వాళ్ళ కెరియర్లో ఒక గ్రోత్ ఉండే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.